హలో, నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? నా కొడుకు పోయిన ఆదివారం ఒక మూవీ చూసిండండి. అది మంచిగా ఉందని చెప్పేసి, మమ్మీ సినిమా అస్సలు ఎక్కడ బోరు కొట్టకుండా చాలా బాగుంటుంది మమ్మీ, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి ఈ ఆదివారం మాకు టికెట్ బుక్ చేసిండు. చేసేదేం లేక సరే అని చెప్పి సినిమాకి పోయినాం. సినిమాకి పోయేసరికి ఇంకా మళ్ళీ పబ్లిక్ కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా వస్తున్నారండి. ఇక సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళిన కూర్చుందామని చెప్పేసి లోపలికి వెళ్ళి కూర్చొని కాసేపు అక్కడ ఇక్కడ ఫోటోలు వీడియోలు తీసుకొని లోపలికి వెళ్ళామన్నమాట. మరి ఇంతకు మేము ఏ సినిమా పోయినామో మీకు చెప్పనే లేదు కదా, మీరు గెస్ చేసి నాకు కామెంట్ చేయండి, సరేనా? ఇక లోపలికి వెళ్ళిన తర్వాత పబ్లిక్ నేను చెప్పినట్టుగానే కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా వచ్చిరండి. మేము వెళ్ళినప్పుడైతే కొంచెం తక్కువనే ఉన్నారు పబ్లిక్. మరి 1 వీక్ అయిపోయింది కాబట్టి కొంచెం పబ్లిక్ తక్కువే అనిపించింది. మరి ఆ మూవీ అయితే మరి యావరేజ్గానే అనిపించింది నాకు చూసినప్పుడు. అంటే పర్లేదు, బోర్ అయితే కొట్టదండి, మంచిగా ఉంటుంది మూవీ మాత్రం సూపర్గానే ఉంది. కానీ ఆ ఫైటింగ్లు నాకు కొంచెం ఫైటింగ్లు అంటే ఇష్టం ఉండదండి. నాకేంటంటే ఫ్యామిలీ టైప్ మూవీస్, మంచిగా కామెడీ ఉన్న మూవీస్ అంటేనే చాలా ఇష్టం నాకు. అందుకే వాటికే ఎక్కువ ప్రిఫర్ చేస్తే. ఇక నా కొడుకు బలవంతంగా టికెట్ బుక్ చేసి బాగున్నాయి మమ్మీ ఈ సినిమా బాగుంది వెళ్ళండి అని చెప్పినందుకు రావాల్సి వచ్చింది. అయినా బోర్ అయితే కలగలేదు. 3 అవర్స్ మూవీ మొత్తం 3 అవర్స్ ఉంది. వెళ్ళిన 15 నిమిషాలకి మూవీ స్టార్ట్ అయిపోయిందండి. ఇక మూవీ స్టార్ట్ చేసినాక మూవీ చూసుకుంటే ఇక నా బిడ్డ పాప్కార్న్స్ అడిగింది, సమోసాలు అడిగింది. ఇక వాళ్ళ డాడీ ఇప్పించిండు. అవన్నీ తినుకుంటా మేము మంచిగా మూవీ ఎంజాయ్ చేసినాం. మూవీ అయితే బాగుందండి, నాకు నచ్చింది. మీరు కూడా చూడాలనుకుంటే చూడొచ్చు. కానీ ఏంటంటే ఫైటింగ్ బాగా ఉంది. మరి ఫైటింగ్ బాగా నచ్చే వాళ్ళకైతే ఈ మూవీ చాలా the best అని అనుకుంటారు. బాగా ఫైటింగ్ చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి ఈ మూవీ చాలా బెస్ట్ ఉంటుందండి. ఇక నాలాగా కామెడీ చూడాలి లేదా ఫ్యామిలీ టైప్ మూవీస్ చూడాలనుకున్న వాళ్ళకి కొంచెం యావరేజ్గా అనిపిస్తుంది. ఎటుంచి స్టోరీ మాత్రం సూపర్గా ఉంది. అడుగడుగుకు క్షణక్షణానికి ఏమవుతుందా ఏమవుతుందా అన్నట్టు ఉత్కంఠ అనేది మాత్రం చాలా బాగా చూపించిండు. డైరెక్టర్ అయితే సూపర్గా చూపించిండు ఈ మూవీని. అది మాత్రం నేను మెచ్చుకోగలను. మరి అది మూవీ పేరేంటో మీరు నాకు కామెంట్ చేయండి, సరేనా? Okay, bye.